రైతు బజార్ నైన్టీన్ నైన్టీలో నైన్టీన్ నైన్టీ నైన్లో నిర్మాణం చేయడం జరిగింది. కొన్ని సంవత్సరం ఈ రైతు బజార్ ఫంక్షన్లో లేదు. సో అది మళ్ళీ ఫంక్షన్లో తీసుకురావడం కోసం పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అలాగే జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మన అందరూ district officers, A D marketing, district horticulture officer, R D O గారు, డిస్ట్రిక్ట్ ఫిషరీస్ ఆఫీసర్, తర్వాత అన్ district civil supplies officer, P D D R D A, municipal commissioner, tahsildar అందరూ సహకారంతో ఈ రైతు బజార్ని మరీ రెనోవేషన్ చేసి ఈ ఫంక్షనాలిటీకి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఎయిటీ ఫోర్ షాప్స్ ఉన్నాయి. సో ఇదిలో డైరెక్ట్గా రైతు ఎనిమిది మండలాల నుంచి వచ్చిన రైతు, అది కూడా హార్టికల్చర్ ఆఫీసర్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఐడి కార్డ్ ఇచ్చి వాళ్ళు వాళ్ళ నామినీస్ డైరెక్ట్గా వచ్చి అమ్ముకోన్నట్టు మనం ఏర్పాటు చేసాం. అలాగే ఇక్కడ పార్కింగ్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేసాం, రోడ్ నిర్మించాం, వాటర్ ఫెసిలిటీ కొత్తగా ప్రొవైడ్ చేసాం అండ్ టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అండ్ ఇక్కడ మన వెజిటబుల్స్ మాత్రం కాకుండా ఇక్కడ ఒక ప్రజలు వస్తే వాళ్ళకి అన్ని ప్రొవిజన్స్ అన్నీ కూడా దొరికినట్టు మన వాళ్ళు మనకు ప్రొవిజన్ స్టోర్స్ కూడా పెడుతున్నాం. బియ్యం, అలాగే కిరాణా షాపులు, అలాగే ఫిష్ ఫిషర్మ్యాన్కు ఉపయోగం ఉన్నట్టు ఫిషర్ ఫిష్ నాన్ వెజ్ అన్ని షాప్స్ కూడా పెడుతున్నాం. అలాగే క్యాంటీన్ కూడా పెడుతున్నాం. ఇక్కడ వచ్చిన రైతు కావచ్చు, ప్రజలు కావచ్చు, వాళ్ళు కూడా క్యాంటీన్ యూజ్ చేసుకోవచ్చు. అందుకోసం క్యాంటీన్ ఫెసిలిటీ కూడా పెడుతున్నాం. And R T C office, R T C department చెప్పి రైతు ఎక్కడెక్కడ నుంచి వస్తున్నారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా బస్సు రూట్ ఏర్పాటు చేసి అక్కడ రైతుని పికప్ చేసుకొని ఇక్కడ రైతు బజార్ వచ్చి, అలాగే రైతు బజార్లో ఇక్కడ వాళ్ళు అమ్ముకున్న తర్వాత రైతు బజార్ నుంచి మళ్ళీ వాళ్ళు గ్రామంలోనే డ్రాప్ చేసినట్టు మన బస్సు ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేసాం. ఇంకా ప్రజలకు వేరే ఏమి సదుపాయం కావాలో అది కూడా ఏర్పాటు చేస్తాం. సో ఇదికి సహకారం ఇచ్చిన ప్రతి ఒక్క పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ నమస్కారములు. ఇది గైడెన్స్ ఇచ్చిన కలెక్టర్ సార్కి కూడా నమస్కారములు. Thank you.